Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం రూపొందించిందని, మహిళలు వ్యాపారాలలో రాణించి గొప్పగా ఎదగాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఆకాంక్షించారు. బుధవారం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మంథనిలోని అభివృద్ధి పనుల శంకుస్థాపన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి ప్రారంభించారు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఇరవై నాలుగు లక్షల యాభై వేల రూపాయలతో మంథని పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణకు కొనుగోలు చేసిన మూడు స్వచ్ఛ ఆటోలను మంత్రి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మాట్లాడుతూ అభివృద్ధిలో మంథని పట్టణాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దే దిశగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. టీయూఎఫ్ఐడిసి క్రింద పదమూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలతో ఏడు ప్యాకేజీలలో మంథని పట్టణంలోని ప్రతి వార్డుకు సీసీ డ్రైన్లు కల్పించేలా శంకుస్థాపన చేసుకున్నామని, ఈ పనులకు వేగవంతంగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని అన్నారు. ఎంపీ గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంగా అభివృద్ధి పనులు చేపట్టకపోవడం వల్ల మంథని వెనుకబడిందని, దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి పట్టణంలో చేపట్టిన అభివృద్ధి పనులు వేగవంతంగా పూర్తి చేసేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు collector J Arunasri, Manthani municipal chairperson Rama, Manthani revenue division అధికారి వి హనుమానాయక్, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ గడ్డం వంశీకృష్ణ గారిని, అలాగే సింగిల్ విండో చైర్మన్ శ్రీనివాస్ గారిని వేదికగా కోరుతున్నాను. వందల అరవై ఐదు సంఘాలకు మంథని నియోజకవర్గంలో శ్రీ వికే రవి గారు ఒక రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను. సభను మహిళలే మనకు అన్నింటికీ కూడా బలందరి చప్పట్ల మధ్యన కోరుతున్నాను. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి బాగా. మహిళ.